చూడొచ్చా లేదా?
ఎవరైనా చూడొచ్చమ్మా, శుభ్రంగా చూడొచ్చు.
ఓకే.
మెసేజ్ రాము మెసేజ్ నేను ఇవ్వను అన్నా కూడా ఇందులో మెసేజ్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఆర్జీవి గారిని ఇంకా ఫ్యాన్స్ ఇంకా మంచి మంచి కొత్త మూవీస్ కూడా చేయమని కోరుకుంటున్నారు.
అన్నీ కొత్తయే కదమ్మా అన్నీ.
ఆ!
అసలు తను చేసినన్ని జానర్స్ ఎవ్వరూ చేయలేదు.
Okay madam.
అది మీకు అర్థం అవ్వాలంతే. అర్థం కాకపోవడం మా శివ ఎప్పుడో 30 ఇయర్స్ బ్యాక్ శివాని పట్టుకోవడం ఏంటి ఇంకా?
అంటే ఇప్పుడు 'శివ' మూవీ ఉంది పాత సినిమా. అట్లాంటి రేంజ్ ఎప్పుడొచ్చిద్ది రాజమౌళి? రాజమౌళి.
<chuckles> అది పట్టుకోకూడదమ్మా.
హ్మ్.
మారిపోయింది. ఏఐ వచ్చేసింది జనరేషన్‌లో ఉండి మనం ఇంకా శివాలా రాలేదు, క్షణ క్షణంలా రాలేదు. ఇంకా అదంతా
అంటే ఒక హర్రర్ సినిమా అంటే అది అప్పట్లో ఇప్పుడు చూసినా కూడా భయపడతాం. అట్లాంటి సినిమా తీసిండు ఆర్జీవి గారు.
అవునమ్మా. అప్పుడు తన జానర్స్ అలా ఇంట్రెస్ట్ ఉండి అలా చేసాడు. ఇప్పుడు తన ఇంట్రెస్ట్‌లన్నీ మారిపోయినాయి. వేరే వేరేగా చేస్తారు.
Okay madam.
కొత్తదనాన్ని మీరు ఆహ్వానించగలిగితే కొత్తదనం వస్తుంది. ఇంకా పాతయే క్షణ క్షణంలో ఉండాలి, శివాలా ఉండాలి అనడం.
ఇప్పుడు ఆర్జీవి గారి గురించి మీరు ఇప్పుడు సార్ అంటే చాలా పెద్ద పెద్ద సినిమాలు తీసి సూపర్ హిట్లు కొట్టాడు మన తెలుగు ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కొత్త సినిమా ఏమన్నా మంచిది రావాలని చాలా ఆర్జీవి గారు ఫ్యాన్స్ అడుగుతున్నారు కదా!
హ్మ్.
దాని గురించి మీరు
అదే చెప్పాను కదమ్మా! ఆయన అన్నీ కొత్తయే తీస్తారు. మీరు అర్థం చేసుకోకపోవడం అది ఎవరిష్టం వాళ్ళది.
ఓకే. ఇప్పుడు
అర్థం అవ్వకపోవడం అనేది ఇంక అది వాళ్ళది. వాళ్ళ వైపు నుంచి.
మూవీ చూసొచ్చారు. మూవీ ఫ్యామిలీ ఎంటర్‌టైన్ ఫ్యామిలీ కూడా చూడొచ్చు.
హ్మ్. ఎవ్వరైనా చూడొచ్చు.
Okay. Thanks.
Okay. Thank you.
Madam hi madam.
Hi అండి. Hi అండి.
మూవీ ఎలా ఉంది మేడం 'శారీ'?
బావుందండి.
ఓకే.
ఇది ఆర్‌జీవీ గారి మార్క్ మూవీ.
ఆ! ఇప్పుడు ఆర్జీవి గారు
ఎందుకంటే ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియాలోని పిల్లలు పెట్టే రీల్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నది చాలా చక్కగా వివరించారు. దాన్ని కంటెంట్ కూడా చాలా నరేషన్ అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలు బయటికి వెళ్ళి వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే ఒక అబ్బాయి పరిచయం అయితే ఏదో ఫ్రెండ్లీగా షేక్ హ్యాండ్ ఇస్తారు. కానీ అబ్బాయిలు అటువైపు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయన్నది తెలుసుకోలేకపోతున్నారు ఆడపిల్లలు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఫ్రెండ్‌షిప్పే కదా! ఒకసారి కలుద్దామంటే ఏదో టీ షాపో, కాఫీ షాప్‌లో కూర్చొని మాట్లాడి కలిసొచ్చేయటమే కదా! ఈ తిన్న ఫాలోవరే కదా! రీల్స్ నా ఫాలో అవుతున్నారు కదా! అని చెప్పేసని.
ఇప్పుడు మూవీది ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ అలా చూడొచ్చా మేడం?
ఆ! ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ కాదండి.
ఫ్యామిలీ పరంగా?
కానీ ఆడపిల్లల పేరెంట్స్ మాత్రం కొంచెం చూడాలండి ఖచ్చితంగా.
ప్రతి ఒక్క స్త్రీ చూడదగ్గ గల మూవీ అంటున్నారు.
ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ఎవరిని కలుస్తున్నారు? ఆ కలిసే అబ్బాయిలు ఫ్రెండ్స్ అని ఈళ్ళనుకుంటున్నారు కానీ, ఈ అమ్మాయిలతో కలిసిన అబ్బాయిలు ఆ పిల్లల్ని ఎలా ఇమాజిన్ చేసుకొని, ఏ విధంగా ఆళ్ళు సైకోలవుతున్నారు? ఆ అమ్మాయిలకి ఏదైనా ఇప్పుడు ఇవాళ రేపు ఆడపిల్లలకొచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ పిల్లలు అమాయకత్వంగా వాళ్ళని నమ్మటం వల్లే మెయిన్ వస్తుందండి. ఆ టైపులో చెప్పారండి. కొంచెం జాగ్రత్త పడమని చెప్పి మెసేజ్ ఇచ్చే మంచి మెసేజ్ ఉందండి.
అంటే ఆర్జీవి ఎప్పుడు ఒక దయ్యం సినిమా, ఒక ఫ్యాక్షన్ సినిమా అట్లాంటివి తీస్తారు.
తీస్తారు.
ఇప్పుడు ఒక మీ ఒక స్త్రీ గురించి చాలా బాగా.
కానీ ఇది టోటల్లీ డిఫరెన్స్ అండి. మెసేజ్ ఇచ్చారు ఈసారి మాత్రం. చాలా మంచి మెసేజ్ ఇచ్చారండి. మళ్ళీ ఒక క్షణ క్షణం ఆ టైపులో వెళ్ళినప్పుడు ఆ టైపులో ఆ ఆర్‌జీవీ గారి మూవీస్ ఎంత బాగా మనం తీసుకోగలిగామో, మళ్ళీ ఈ మూవీని మాత్రం ఒక మెసేజ్ పరంగా మాత్రం మనం చాలా బాగా తీశారండి.
Thank you.
Okay అండి.